హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నా పేరు రాధిక. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయితే చాలా బాగా రన్ అవుతుంది. సో ఇప్పుడు మన విజయవాడలో వర్క్ షాప్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో అది ఎప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, సాటర్డే సండే అండి. మన డిసెంబర్ 13th 14th కి మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోండి. సో దీంట్లో ఏమేమి నేర్పిస్తారని మీకు ఒక డౌట్ వచ్చింది కదా. సో ఇందులో వచ్చేసి మనకు బేసిక్ టెక్నిక్స్ అనేది నేర్పిస్తాము. అండ్ అంతేకాదు నెక్ లైన్ ఫినిషింగ్లు అంటే కొంతమందికి రావు కదా, సో అవి కూడా నేర్పిస్తాము. అండ్ అంతేకాదు ప్యాటర్న్ మేకింగ్స్, సో ఏ ప్యాటర్న్ ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలని నేర్పిస్తాము. అండ్ దానికి సంబంధించింది కటింగ్ అండ్ స్టిచ్చింగ్, ఒక 2-3 రకాల బ్లౌజెస్ కూడా మన వాళ్ళు నేర్పిస్తున్నారు. మీకు కొద్దిగా టచ్ ఉండి ఇంకా కొంచెం ఫినిషింగ్ కోసం ఆలోచిస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా మన విజయవాడలో ఈ వర్క్ షాప్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, సో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వండి. మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.